ఈరోజు డబల్ బెడ్రూమ్ మల్లెలమడుగు డబల్ బెడ్రూమ్ దగ్గర ఈరోజు భారీ ఎత్తున ముత్యాలమ్మ తల్లి 16 రోజులు పండగ చేయటం జరుగుతుంది. కావున అందరూ భక్తులందరూ భారీ సంఖ్యలో బోనాలు తీసుకొని ఇక్కడ వచ్చి పాల్గొన్నందుకు ఈ డబల్ బెడ్రూమ్ వస్తువులు అవుతుంది, బయట నుంచి అవుతుంది, అందరూ భారీ ఎత్తున ఈడ జాతర జరుగుతుంది. అమ్మవారు ఆశీస్సులు చాలా గొప్పగా మాకు అందుతున్నాయి, మాకు తెలుస్తుంది. అమ్మవారు ఏదంటే అది మాకు చేస్తుంది. అమ్మవారిని పెట్టిన కాడి నుంచి కూడా మేము అనుకున్న పనులు అయితేనే దానికి భారీ ఎత్తున జనాలు ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మల్లెమడుగు డబల్ బెడ్రూమ్ ద్వారా అమ్మవారిని కొత్తగా ఎలవటం జరిగింది. ఈ అమ్మవారిని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఈ అమ్మవారిని భారీ ఎత్తున గుడి నిర్వహించాల్సిందిగా, అంతే ఇంకెవరైనా దాతలు వచ్చి కూడా ఇక్కడ అమ్మవారి గుడికి సాయం చేయవచ్చు అని చెప్పేసి డబల్ బెడ్రూమ్ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాం.
డబల్ బెడ్రూమ్ వచ్చినందుకు మాకు ఉప్పలమ్మ ముత్యాలమ్మ తల్లి నెరిసింది. మంచిగా సంబరంగా ఘన సంబరంగా ఉంటున్నాం. ఆ తల్లి ఎప్పుడు మాకు అందగా తోడుగా నీడగా అన్ని కాపాడుకొని ఉండాలని కోరుతున్నాం.
డబుల్ బెడ్రూమ్ వాసులు మేము మొత్తం 8 బ్లాకులు, 192 ఇల్లులు, కుటుంబాలు ఇవాళ ముత్యాలమ్మని నిలుపుకోవడం జరిగింది. భారీ ఎత్తున ఆటపాటలతో, బోనాలతో సంబరంగా తీసుకొచ్చి ఘనంగా ఈ కార్యక్రమం నిర్ణయించుకున్నాం.
మన గ్రామ వాసులకి బ్లాక్లో ఉన్నటువంటి వారు మల్లెమడుగు గ్రామం రామన్నపేట కాలనీలో మన డబుల్ బెడ్రూమ్లకు సహకారం మంచిగా ఆనందంగా సంతోషంగా మన ముత్యాలమ్మ తల్లిని బోనాలు రంగరంగ వైభవంగా చాలా మంచిగా చేశారు. కాబట్టి ఇదే విధంగా ఉత్సవాలు ఎప్పుడైనా ప్రతి సంవత్సరం కూడా మనకి చాలా విధంగా పెద్ద ఎత్తున మనకి అందరూ కూడా అనుకూలంగా ఉండి సాధించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇట్లనే మా వత్తా పోతా చెడు అనేది అమ్మవారి మీద పడకుండా అమ్మవారి మీద పడ్డ బరువులు కూడా ఉన్నటువంటి వారి మీద కూడా పడుతుంటాయి. అలా అని లేకోకుండా ఉండాలి అనుకుంటే అందరూ సహకారంతో అనుకున్న వాళ్ళని మనం సహకరించిన వాళ్ళు కూడా అనుకూలంగా అమ్మవారికి కృతజ్ఞతలు వించి మనకి సందాలు చొప్పున ఇచ్చేసి గుడి మాత్రము కట్టించాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా ఈ అమ్మవారంటే ఉత్సాహాలు మనకి ప్రతి ఒక్కరికి కూడా ముత్యాలమ్మ తల్లి అంటే 1000 కళ్ళల్లో మనం కూడా అందులో ఒక కన్ను కాబట్టి చాలా సక్రంగా చేశారు కాబట్టి అందరికీ అనుకూలంగా అమ్మవారి దీవెనలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గుడి మాత్రం మళ్ళీ పెట్టే వరకు గుడి కావాలని కోరుకుంటున్నాము.